హలో అందరికీ, welcome to Peketi Lokesh YouTube channel. చెప్పాలంటే మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందని పెద్దలు అంటారు, ఊరికే కాదు. అదేంటో లాస్ట్లో చెప్తా, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా చిన్నోడైతే వీక్గా ఉన్నాడని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము జనరల్ చెకప్ కోసమని. డాక్టర్ గారు అయితే చెక్ చేసి బాగానే ఉన్నాడు, పర్వాలేదు అన్నారు. బయటకు వచ్చేసరికి అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈలోగా సైడ్కి బండి ఆపేసి వేడివేడిగా పకోడీలు జిలేబీలు అయితే లాగించేసాం. మా చిన్నోడు కూడా కొంచెం కొంచెంగా లాగించేశాడు, పర్వాలేదు. నేను చెప్పాను కదా మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తలుస్తుందని. మా చిన్నోడైతే నా ఫోన్ని నేలకేసి కొట్టాడు, రెండు ముక్కలు అయితే అయిపోయింది. నా యూట్యూబ్ ఛానల్ అయితే అక్కడికి స్టాప్ అయిపోయింది. ఈమెయిల్ అవన్నీ కూడా నేను మర్చిపోయాను. దానివల్ల నా యూట్యూబ్ వీడియోస్ అన్నీ కూడా మా తమ్ముడు పేకెట్ లోకేష్ యూట్యూబ్ ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. అందుకే అన్ని టైంలో కూడా మనం అనుకునేటట్టుగా జరగదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అలాగే వర్షం పడేటప్పుడు ఐస్ క్రీమ్ తినడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్.